rajiv స్వయం వికాసం, rajiv yuva vikasam లబ్ధిదారులకు సంబంధించి తొలి విడతలో భాగంగా లక్షలోపు రుణాలు అయితే మంజూరు చేయబోతున్నారు. 1,32,000 మందికి rajiv yuva vikasam, అవును, rajiv yuva vikasam పథకం కింద తొలి విడతలో లక్షలోపు రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జూన్ 2న అర్హులైన 5 లక్షల మందికి మంజూరు పత్రాల జారీలో భాగంగా కేటగిరీ 1, కేటగిరీ 2 యూనిట్లను కేటాయించనుంది. వీటిలో మనం చూసుకుంటే అర్హులైన 1.32 లక్షల మంది లబ్ధిదారులకు ఈ పథకం వెంటనే అమలు చేసేందుకు 1100 కోట్లు అవసరమని లెక్కగట్టింది. ఈ రెండు కేటగిరీలోని లబ్ధిదారులకు తొలి విడతలో ప్రాధాన్యత ఇవ్వాలని, మిగతా కేటగిరీలకు 2-3 విడతల్లో స్వయం ఉపాధి యూనిట్లు మంజూరు చేయాలని భావిస్తోంది. ఈ పథకం కింద కేటగిరీల వారీగా వచ్చిన దరఖాస్తుల సంఖ్య ఆధారంగా యూనిట్లు మంజూరు చేసేందుకు సంక్షేమ శాఖ కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుందన్నమాట. కేటగిరీ 1, 2లో చూసుకున్నట్లయితే రుణాలకు తక్కువ దరఖాస్తులు. rajiv yuva vikasam పథకానికి 16.23 లక్షల మంది నిరుద్యోగ యువత దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెలాఖరు జిల్లా యంత్రాంగం అనుమతితో కలెక్టర్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అయితే పూర్తి చేస్తున్నారు. యువ వికాసం పథకం కోసం నెలకు 2,000 కోట్లు చొప్పున 3 దఫాలుగా 6,000 కోట్లు ఖర్చు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేటగిరీ 1 యూనిట్లు మినహా మిగిలిన కేటగిరీ 2, 3, 4 యూనిట్లకు బ్యాంక్ లింకేజీ తప్పనిసరి అనమాట. కేటగిరీ 1, 2 రుణాలకు దరఖాస్తులు తక్కువగా వచ్చాయి. ఈ రెండింటికి ప్రభుత్వం 2.8 లక్షల మందికి లబ్ధి చేకూర్చాలని అంచనా వేసింది. తొలి విడతలో 2,000 కోట్లు అవసరమని లెక్కించింది. కేటగిరీ 1కు 50,000 రుణాలను 100% గ్రాంట్గా అయితే ఇస్తుంది. కేటగిరీ 1లో 1.58 లక్షల మందికి ఇవ్వాలని నిర్ణయించగా దరఖాస్తులు చూసుకుంటే 39,000 మాత్రమే వచ్చాయి. కేటగిరీ 2లో 50,000 నుంచి లక్షలోపు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయిస్తే 1.22 లక్షల మందికి ఇవ్వాలని అంచనా వేయగా 93,000 మాత్రమే దరఖాస్తులు అయితే వచ్చాయి. ఇటీవల జరిగిన సమీక్షలో ఈ రెండు కేటగిరీలో అర్హులైన లబ్ధిదారులందరూ కూడా వెంటనే రుణాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఏ ఏ కేటగిరీకి ఎంతమంది వచ్చినాయి, సో ఎంతమందికి ఇవ్వబోతున్నారు సో అనేది. ఇప్పుడు మొత్తం మీద ఏదైనా కేటగిరీ 1, కేటగిరీ 2 రెండు వాటికి మాత్రమే మనకు 2వ తారీఖున అయితే ఈ డబ్బుల వరకు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.